నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, ఇదొక నినాదం. మేము సూటిగా అడుగుతా ఉన్నాం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల సప్లాన్ నిధుల్ని కాజేసిన దొంగ ఎవరు అని. కేటాయింపులు మాత్రం చేస్తారు, ఖర్చు దగ్గరికి వచ్చేటప్పటికి పంచడానికి మాత్రం మరి చేతులు రావు. అలాగే ఈరోజు మాచర్ల నియోజకవర్గానికే వద్దాం. మళ్ళీ కొత్త కుట్రలు పన్నుతా ఉన్నాడు. మేము కళ్ళు మూసుకొని లేము వైసీపీ నాయకులారా. మేము శాంతియుతంగా ఈ పల్నాడు ప్రాంతం ఉండాలని చెప్పేసి అన్నీ కట్టుకొని నిలబడ్డాం, చేతులు కట్టుకొని. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాట తీయటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు ఏం చేస్తున్నావో, ఏం జరుగుతుందో మేము అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం. నీ అక్రమాలు, నీ అవినీతి, నీ దోపిడీ అన్నీ బయటికి వచ్చిన రోజు నువ్వు జైలుకు పోవటం సిద్ధం. నువ్వు జైలుకు పోతే ఇక్కడేదో అమాయకుల్ని పెట్టి ఆ రోజు సరస్వతి భూముల దగ్గరికి తీసుకుపోయావు, వాళ్ళందరినీ కేసుల్లో ఇరికిచ్చావు. ఏ రోజన్నా ఒక ముద్ద బొవ్వ పెట్టించావు వాళ్ళకి? అక్కడ తీసుకుపోయి కోర్టుల చుట్టూ వాళ్ళు పాపం తిరగలేక చచ్చిపోతా ఉన్నారు. వైసీపీ కార్యకర్తలకు కూడా చెప్తా ఉన్నా, అదే కుట్ర మరో కుట్ర జరగబోతా ఉంది. ఒకసారి మీకు బుద్ధి రాకపోతే రెండోసారి ఇలాంటి ప్రయత్నం చేస్తే ఆ బుద్ధి ఏదో మేము చెప్పాల్సి వస్తుంది. ఈరోజు మాచర్ల నియోజకవర్గానికే వద్దాం. మళ్ళీ కొత్త కుట్రలు పన్నుతా ఉన్నాడు. మేము కళ్ళు మూసుకొని లేము వైసీపీ నాయకులారా.
మేము శాంతియుతంగా ఈ పల్నాడు ప్రాంతం ఉండాలని చెప్పేసి అన్నీ కట్టుకొని నిలబడ్డాం, చేతులు కట్టుకొని. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాట తీయటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు ఏం చేస్తున్నావో, ఏం జరుగుతుందో మేము అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం. నీ అక్రమాలు, నీ అవినీతి, నీ దోపిడీ అన్నీ బయటికి వచ్చిన రోజు నువ్వు జైలుకు పోవటం సిద్ధం. నువ్వు జైలుకు పోతే ఇక్కడేదో అమాయకుల్ని పెట్టి ఆ రోజు సరస్వతి భూముల దగ్గరికి తీసుకుపోయావు, వాళ్ళందరినీ కేసుల్లో ఇరికిచ్చావు. ఏ రోజన్నా ఒక ముద్ద బువ్వ పెట్టించావు వాళ్ళకి? అక్కడ తీసుకుపోయి కోర్టుల చుట్టూ వాళ్ళు పాపం తిరగలేక చచ్చిపోతా ఉన్నారు. వైసీపీ కార్యకర్తలకు కూడా చెప్తా ఉన్నా, అదే కుట్ర మరో కుట్ర జరగబోతా ఉంది. ఒకసారి మీకు బుద్ధి రాకపోతే రెండోసారి ఇలాంటి ప్రయత్నం చేస్తే ఆ బుద్ధి ఏదో మేము చెప్పాల్సి వస్తుంది.